Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ప్రసిద్ధ గాయత్రి మంత్రం ఏ వేద దేవతను ఉద్దేశించి చెప్పబడిందో చెప్పబోతున్నాను. నిజానికి గాయత్రి మంత్రానికి సవితా దేవత అన్నమాట. అందువలన దానికి సావిత్రి అని కూడా పేరు. సవిత అంటే సూర్యుడు. సంధ్యోపాసనలో ఈ మంత్రజపం నిర్దేశించబడింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఏంటంటే, గాయత్రి అనేది ఒక veda chandassu. గాయత్రి ఛందస్సులో చెప్పబడిన మంత్రములన్నీ ఔపచారికముగా గాయత్రి మంత్రంలే. ముఖ్యంగా విద్మహే ధీమహి ప్రచోదయాత్ అని పదాలతో కూడుకున్న మంత్రంలో ఆయా దేవత పరములైన గాయత్రి మంత్రములే. ఉదాహరణకు నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ అనేది విష్ణు గాయత్రి అన్నమాట. రూఢిగా గాయత్రి మంత్రం అంటే సావిత్రి అని అర్థం. గాతారం త్రాయతి ఇతి గాయత్రియ, ఉచ్చరించిన వాడిని రక్షిస్తుంది కాబట్టి గాయత్రి అని ఉత్పత్తి. సంధ్యోపాసన పూర్తిగా వైదిక కర్మ, సూర్యుని ఉద్దేశించి చేసే ప్రక్రియ కాబట్టి తర్వాత కాలంలో ఇది ఆగమ తంత్ర పద్ధతులతో కలిసి గాయత్రినే దేవతగా ఉపాసించడం మొదలవ్వడం, అంగన్యాస కరన్యాసాలు, గాయత్రీదేవి ధ్యానం మొదలైనవి కలిసి శాక్తమిళితమైనదన్నమాట, అంటే కలిసిపోయింది. ఏది ఏమైనా గాయత్రి మంత్రం మేధాశక్తిని, బుద్ధి పరిమాణం పెంపొందించే మహామంత్రం. బ్రహ్మోపదేశం పొందిన వారు మూడు పూటలా ఈ మంత్రాన్ని జపించాల్సిందే. ఇది ఒక ఏమంటారు దాన్ని చెప్పు. బ్రహ్మోపదేశం పొందినవారు మూడు పూటలు తప్పక బ్రహ్మోపదేశం పొందిన వారు మూడు పూటలు తప్పక జపించాల్సిన మంత్రం ఈ గాయత్రి మంత్రం. సో ప్రతి ఒక్కరూ గాయత్రి మంత్రాన్ని శ్రద్ధతో, ఎలాంటి నిష్కర్మలు ఎలాంటి కల్మషాలు లేకుండా జపిస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయని అందరూ నమ్ముతారు. పురాణాల్లో కూడా ఇది ఉంది. సో గాయత్రి మంత్రం సవితా దేవతను ఉద్దేశించి చేయబడింది కాబట్టి అందరూ గమనించగలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.